చెప్పడము అదొకటి ఇచ్చారు. తర్వాత వచ్చి
బుగుస తోక అందము ఉయ్యలూగుచుండుము రుజువుంటే మంచిది ఎలుక వల్ల నష్టము వేణుటిక్క ఇష్టము ఐస్ క్రీం చల్లన ఒంటె నడక మెల్లన అవుటు భలే పేలును అందె భలే మోగును. నిదానంగా తొందరలా.
Very good, very good. Claps కొట్టండి.
నడుస్తా ఇట్రా ఇట్రా.
మనకి ఈ జాతీయ విద్యా విధానము రెండు వేల ఇరవై ప్రకారము మనకి పోషణ్ భీ పఢాయి భీ అనే కార్యక్రమాన్ని పరిచయం చేయడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై మూడు మే పద్దెనిమిదిన ప్రారంభించడం జరిగింది. ఇది anganwadi కార్యకర్తలందరికీ కూడా ఈ పోషణ్ భీ పఢాయి భీ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ప్రతి మండలంలో కూడా. ఇది దీనికి ఏంటంటే ఆధార్శీల అలాగే నవచేతన అనే బుక్స్ని కూడా వీళ్ళకి ఇవ్వడం జరిగింది. Pre primary one, pre primary two books, Telugu, English, maths, అలాగే యాక్టివిటీ బుక్స్ కూడా ప్రతి anganwadi సెంటర్కి కూడా పంపిణీ చేయడం జరిగింది. మనకి ఈ ప్రథమ్ వాళ్ళు ఒక మెసేజ్ పంపిస్తారు, వాట్సాప్ మెసేజ్. ఆ message time table pre school విద్య నాణ్యతను పెంపొందించేదానికి మంచి నాణ్యమైన విద్యను ప్రీ స్కూల్ పిల్లలకు అందించాలనే ఉద్దేశంతో ఈ మెసేజ్ని పంపడం జరుగుతూ ఉంది. ఈ ఈ టై ఈ మెసేజ్ ప్రకారమే anganwadi కేంద్రంలో కూడా వాళ్ళకి పిల్లలకి ప్రీ స్కూల్ పిల్లలకి త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలందరికీ కూడా ఈ విద్యను వాళ్ళు అందించాలి. అలాగే పీపీ వన్, పీపీ టూ గ్రూప్స్ని కూడా చేయాలి. చేసి మదర్స్కి ఈ మెసేజ్ని కూడా పంపించి వాళ్ళు పిల్లల శారీరకంగా, మానసికంగా, అలాగే సృజనాత్మకత, తర్వాత సాంఘిక అభివృద్ధి, ఈ అభివృద్ధులన్నీ కూడా పిల్లలలో కలిగించాలనే ఉద్దేశంతో పిల్లల.